ఇందాక చెప్తున్నట్టుగా ఇందాక ఇందాక చెప్తున్నట్టుగా ఇందాక చెప్తున్నట్టుగా ఒక మధ్యతరగతి మనిషికి ఒక మధ్యతరగతి మనిషికి కోపం వస్తే వాడు తిరుగుబాటు చేస్తే ఎలా ఉంటుందో వైసీపీ వాళ్ళకి విశాఖపట్నంలో చూపించాం. ఒక మధ్యతరగతి మనిషికి కోపం వస్తే నువ్వు ఆంధ్ర తెలంగాణ బోర్డర్లు ఆపితే ఎలా ఉంటుందో చూపించాం. ఇది విప్లవం అనేది కర్రలు కత్తులు కటార్లు పెట్టుకుని రారు. అన్యాయం ఎక్కువైపోయింది, ఇంకా తప్పదు అనుకున్నప్పుడు ప్రజలు రోడ్ల మీదకి వస్తారు. నేను వస్తుంటే ఆపేశారు, కారు మీద ఆపేశారు, గాల్లో ఆపేశారు. ఆపేస్తే నేను అనుకున్నాను, ఆహా అందరూ భయపెడుతున్నాను నన్ను, మీరు దిగితే మిమ్మల్ని రఘురామకృష్ణరాజు గారి లాగా మిమ్మల్ని కూడా తీసుకెళ్ళి కొట్టేస్తారేమో అని. ఆహా అలా అలాగే ఆ రోజు ఆ రోజు పోలీసుల్లో ఆలోచన ఏంటంటే అంటే నన్ను పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళిపోయి నన్ను లాక్కెళ్ళిపోయి అటు ఇటు తిప్పి నన్ను కొట్టే కొట్టేయడానికి దాడులు చేయడం సిద్ధపడిపోయాను. అలా అలాగే అంటే నేను నేను పెట్టుకుంది ఏంటంటే, అరే ప్రాణం తెగించి వచ్చి నాకు మీరు దెబ్బ ఒంటి మీద దెబ్బ నా ఒంటి మీద దెబ్బ పడి తర్వాత చూద్దాం మీ సంగతి అని. అంటే వాళ్ళకి అర్థం కాదు, వైసీపీ వాళ్ళకి వైసీపీ గుండాలకు అర్థం కాని విషయం ఏంటంటే, మీరు ఎప్పుడన్నా సరే నా మీద దాడి చేయాలని కూడా గుర్తుపెట్టుకోండి. రెండు వేల ఎనిమిదిలో నేను తుపాకీ ఇచ్చేసి వచ్చాను. దాని అర్థం ఏంటంటే ప్రతిరోజు ఇరవై నాలుగు గంటలు బతుకుతాను. ఆ రోజు బతికానా ఆ రోజు ఇంటికి వెళ్ళాను అంతే. నా మీద మీరు అలాంటి ఊహిస్తే పర్యవసానం మీ ఊహకే వదిలేస్తున్నాను. అంటే నిజంగా సినిమా అంటే నేను సినిమా అనేది నేను బేసిక్ సినిమా యాక్టర్ని కాదు. నేను నాకు సినిమా అంటే చాలా ఇష్టం, కళ అంటే చాలా గౌరవం నాకు. కళ అంటే లలిత కళ కాదు, లలిత కళ కాదు, కళ. అలాగే అంటే నేను ఈ పద్నాలుగు ఈ పదేళ్లలో ఒక్కొక్క ఇన్సిడెంట్ ఒక్కొక్క ఇన్సిడెంట్ తలుచుకుంటే ఇప్పుడు నన్ను ఎవరన్నా పార్టీ పెట్టమంటే నేను ఆలోచిస్తాను. ఇప్పుడు ఇప్పుడు అన్ని నేను పార్టీ పెడతావని ఇప్పుడు ఎవరు నన్ను అడిగితే నాకు కొంచెం ఆలోచిస్తాను, నాకేదో నాకు కొంచెం నాకు దెబ్బ తగలాలి. అంటే ఒక నిజంగా చెప్పాలంటే నాకు ఇప్పుడు ఇంకా దెబ్బలు తగిలినాయి ఈ పదేళ్లలో. సినిమాల్లో ఉన్నంతకాలం నాకేమీ జరగలే. ఆ రెండు వేల ఆరులో ఒక చిన్నపాటి ఇది ఇన్సిడెంట్ తప్ప. కానీ ప్రజల కష్టాలే నా కష్టాలు అనుకున్నాను.
ప్రజల ఏడుపులే నా ఏడుపులు అనుకున్నా, ప్రజల కన్నీళ్ళే నా కన్నీళ్ళు అనుకున్నా.